యుక్తులు కలిగినటువంటి ఘనత మా ఏపూరి తమ్మునికి ఉన్నది కాబట్టి, నాకన్నా ఏజ్లో చిన్నవాడే కాబట్టి ఆ విధంగా సంబోధించిన. ఏపూరి సోమాన్ అంటేనే సంబరం ఉంటుంది దానికి. ఏపూరి అట్లా తమ్మి అంటే సంబరం ఉండదు ఆ పేర్లకు కాబట్టి ఉన్నది. కాబట్టి నేను ఒక రెండు పాటలు పాడి వినిపిస్తాను, అంటే చిన్న చిన్న ముక్కలే. తల్లాపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి, మన తెలంగాణ రైతు బతుకు అమాసా, గాంధ్ర బాబు చేసిండు తమాషా. తలపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి, మన తెలంగాణ
రైతు బతుకు అమాసా, ఆంధ్ర బాబు చేస్తుండు తమాషా.
మన చుట్టూ సిరులు ఉన్న మనకేవి దక్కవన్న,
మనకేవి దక్కదన్నా, మనకేవి దక్కదన్నా.
అవకాశమెంత ఉన్నా అభివృద్ధి జరగదన్న,
అభివృద్ధి జరగదన్నా, అభివృద్ధి జరగదన్నా.
మన చేతిలోని బువ్వ మన నోటి కందదన్న,
మన నోటి కందదన్నా, మన నోటి కందదన్నా.
చేతికి మూతికి నడుమ గీత గీసినారన్నా, మోసపోతి
పరిగోసపడితివన్నా. తలాపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడాయి.
అట్లా ఆ పాట. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు. ఎందుకో నా తల్లి తెలంగాణ సినబోయి గట్లున్నది. ఓకే. మగాని తెలంగాణ గొడ్డురాలయ్యింది, మమ్మడిగే వారెవరురా తెలంగాణ మాదేటి బతుకాయరా. ఈ పాట మిట్టపల్లి గారు రాసినటువంటి పాట పాడినాం. అదేవిధంగా నాగులమ్మ నాగులమ్మ నాగులమ్మో నల్ల నాగులమ్మ,
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ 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 నల్ల నాగులమ్మ.
నీ ఇంటి ముందడి బాయి అరే బాయి మీద గిరుక, నీ ఇంటి ముందడి బాయి అరే బాయి మీద గిరుక, గిరుకొల్లే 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 తిరిగి
రావమ్మో నల్ల నాగులమ్మ, గిరుకోలే తిరిగి రావమ్మో నల్ల నాగులమ్మ, గిరుకోలే తిరిగి రావమ్మో నల్ల నాగులమ్మ.
నాగులమ్మ
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ.
ఆకు పచ్చాటాకు నీ ముఖము టీకు టకర్రే, ఆకు పచ్చాటాకు నీ ముఖము టీకు టాకు, ముఖమేమో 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 ముద్ద బంతిలే
నల్ల నాగులమ్మ, ముఖమేమో ముద్ద బంతే నల్ల నాగులమ్మ.
నాగులమ్మ
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ.
గట్ల అయితే మన శంకరుడు కదా ఎండి పర్వతాలలో శంఖమూదినట్టు ఆయన కోపమాత అట్లే ఊతాడట. అంటే యుద్ధం ఆసన్నమవుతుంది అని చెప్పి. కాబట్టి అద్భుతమైనటువంటి సౌండ్తో అద్భుతంగా ఇచ్చినటువంటి మిత్రునికి ధన్యవాదాలు. అదేవిధంగా ఏదో ఆదికొచ్చింది మరి మిత్రులందరికీ 35 years industry అయిపోయింది. 18 సంవత్సరాలు నూనుగు మిసాలప్పుడే ఆల్ ఇండియా రేడియో, 94 దూరదర్శన్, ఎన్నో క్యాసెట్లు, ఎన్నో రీళ్ళు, ఎన్నో సీడీలు, ఎన్నో పెన్ డ్రైవ్లు పోయి ఇప్పుడు లాస్ట్కి ఏమొచ్చింది? యూట్యూబులు. ఏ ట్యూబునా ఆ ట్యూబుకు పోటీ ఇచ్చినాం, స్టార్గా నిలబడ్డాం. That is Akunuru Devayya. కాకపోతే నా మిత్రుడు నగారే మోగిందనే క్యాసెట్ తోటి అద్భుతమైనటువంటి మేము జానపదాలు, డివోషనల్ songs వాడదాం. చాలా అద్భుతమైనటువంటి క్యాసెట్ అది ఆ రోజులలో. మంచి మంచి సామాజిక గీతాలు, మరి బార్డర్ దేశభక్తుల గీతాలు, అద్భుతమైన క్యాసెట్ తీసిండు. కాబట్టి కిషోర్ మిత్రుడు పిలువగానే ఇలా పెద్ద ప్రోగ్రాం ఉండే ఒకటి, ఆ ప్రోగ్రాం అని అయినా కానీ లేట్గానే వచ్చిన అయితే కాబట్టి అగ్గాసంటి దినం అయితే ఆడ ప్రోగ్రాం తీసుకొని మరి తమ్ముడు మిత్రుడిని కలవాలి ఎట్టి పరిస్థితుల. నా నిరుద్యోగ కళాకారుల గురించి ఇంత కష్టపడుతుండు అహర్నిశలు, రెండు నౌకర్లు పోతామనే వీళ్ళకి ఏదో దారి చూపించాలి, మారక దర్శకత్వంగా నిలబడాలని చెప్పి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి నేర్నాల కిషోర్ గారికి, తోడు నీడగా ఉండి ఇద్దరు నడిపిస్తున్నటువంటి చక్రాల రఘు గారికి, మరి నిరుద్యోగ కళాకారులందరికీ వెంబడి నుండి నడిపిస్తున్నటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.